నమస్తే అందరికీ, నా పేరు అద్నాన్, మీరు చూస్తున్నది Allindia farmers AN. ప్రస్తుతం మనం ఉన్నది నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని నందిపేట మండలం కుద్వాన్పూర్ గ్రామం. ఇది దాదాపుగా ఇరవై సంవత్సరాల అనుభవంతో వ్యవసాయం చేస్తున్న రైతు రమేష్ గారు మనతో ఉన్నారు. ఒక గత ఏడు నెలల నుంచి అయితే వీరు కొర్రమీను చేప అనేది పెంచుతున్నారు. వారి అనుభవం ఏంది, ఇంకా అదేవిధంగా వారు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటనేది ఈ వీడియోలో అడిగి తెలుసుకుందాం అన్నమాట. నమస్తే అన్న.
నమస్తే.
దాదాపుగా వ్యవసాయంలో చూసుకున్నట్లయితే చిన్నప్పటి నుంచి అయితే అన్నగారికి అయితే అనుభవం ఉందన్నమాట. సో కొర్రమీను చేప పెంపడంలో మీకు ఎన్ని నెలల అనుభవం ఉందన్న?
ఫస్ట్ బ్యాచ్ ఒక జనవరి అంటే ఒక సిక్స్ మంత్ సెవెన్ మంత్ అట్లా.
ఒక దాదాపు ఒక ఏడు నెలల అనుభవం ఉన్న ఉన్నదన్నమాట అన్నకి. అంటే మీకు ఈ కొర్రమీను చేప పెంచాలనే ఆలోచన ఎట్లా వచ్చిందన్న? అంటే దాదాపుగా
ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అట్లా ఎవ్రీ ఇయర్ వరి పంట వేస్తున్నాం కదా, కొంచెం వేరే ఆలోచించి ఈ దీంట్లోకి దిగుదామని చెప్పేసి కొంచెం ఆలోచించి డిసిషన్ తీసుకున్నాము.
ఓకే
యూట్యూబ్ అట్లా చూసి ఇదైనాము.
ఓకే దాదాపుగా అంటే యూట్యూబ్లో చూసుకొని రైతు అయితే కొర్రమీను సాగు చేద్దామని అయితే అనుకున్నారు. అంటే కొర్రమీనే ఎందుకు, వేరే చేపలను పెంచవచ్చు కదా నార్మల్గా.
అంటే అది చూ అలా చూస్తే మనకు ఇదే మన మనతోనే అవుతుంది అని అనుకో అనిపించింది.
ఓకే ఓకే కొర్రమీను అయితే మన తెలంగాణ రాష్ట్ర చేప కాబట్టి దీన్ని పెంచుదామని అయితే రైతు అనుకున్నారనమాట.
అందుకోసం అని చెప్పి
అంటే దీని సీడ్ పెంపకం నుంచి అమ్మకం వరకు మీరు ఎటువంటి అంటే సమస్యలు అనేవి ఎదురైనాయన్న?
సీడ్ తెప్పించుకున్నాము, వేరే వాళ్ళని వేరే వాళ్ళని పట్టుకొని సీడ్ తెప్పించుకున్నాము, ఆంధ్ర నుంచి తెప్పించుకున్నాము.
ఓకే, ఆంధ్ర నుంచి.
తెప్పించుకొని పెట్టి వేసి వేసినాము.
అంటే దాదాపుగా
వేసి ఏదో మాకు తెలిసిన కాడికి చూ ఓన్గా ఓన్గానే వేసుకుంటున్నాం. ఇక ఎవరి సపోర్ట్ అట్లా ఏం లేదు.
ఎటువంటి సపోర్ట్ అయితే లేదు గవర్నమెంట్ నుంచి కానీ, ఇంకా అదేవిధంగా కంపెనీస్ కానీ ఏమైనా కాంటాక్ట్ అయినా మీకు?
సపోర్ట్ ఎవరి నుంచి ఎక్కడి నుండి లేదు. ఎవరు ఎవరిని కాంటాక్ట్ కావాలి, వాళ్ళు కూడా నాకు ఎవరు కాంటాక్ట్ కావాలి. ఇక నేనే చేస్తున్నా. ఇప్పటికైతే ఒక ఫస్ట్ ఆల్రెడీ అయిపోయినట్లనే, కాకపోతే ఓన్లీ హార్వెస్టింగ్ ఉంది ఇప్పుడు మిగిలిపోయింది.
హార్వెస్టింగ్ ఒకటి మిగిలింది.
అయ్యే హార్వెస్టింగ్ అయిపోతే ఒక బ్యాచ్ అయిపోతుంది. ఇక నెక్స్ట్ ఇలా ఏమేమి సమస్యలు ఎదుర్కొన్నాము నెక్స్ట్ తర్వాత మనము
అంటే ఎటువంటి సమస్యలైనా మీకు సీడ్ నుంచి పడితే ఇప్పుడు కోతకు వచ్చే వరకు, అంటే హార్వెస్ట్ వచ్చే వరకు మీకు మెయిన్ మెయిన్గా డిసీజ్ ఏమైనా వచ్చినాయా, లేదంటే వర్షాకాలం కానీ డిసీజ్ అయితే అసలే రాలేదు ఇప్పటి వరకు.
డిసీజ్ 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 ఏం రాలేదు సార్ మాకు, డిసీజ్ రాలేవు.
మీరు ఏమైనా మెడిసిన్స్?
చిన్న చిన్న మా మైనర్ చిన్న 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 ఏమైనా ఉన్నా కానీ అవి ఏదో మా తెలుగుతో మేము ఏది చేసుకున్నాం అంతే తప్ప ఏం లేదు.
ఓకే, అంటే దాదాపుగా మీరు ఆరేడు నెలల అనుభవం ఉంది కదా. ప్రస్తుతం రైతులు నిరుద్యోగ యువత రావాలంటే మీరేం సందేశం ఇవ్వదలుచుకుంటారు?
ఏంటంటే వస్తే రావచ్చు, కాకపోతే ఏంటంటే అన్నీ తెలుసుకొని తిరిగి చూసుకొని అన్ని అన్ని అనుభవాలు తెలుసుకున్న తర్వాత వస్తేనే బాగుంటుంది.
తిరిగి వాళ్ళ అనుభవం. ఓకే, అంటే ఇప్పుడు దాదాపుగా ఇది ఎన్ని ఎకరాల చెరువు ఉంటుందన్న మీరు ఉన్నది?
ఇది ఒక హాఫ్ ఒక హాఫ్ ఎకరం ల్యాండ్ ఉంటుంది. అందులో అందులో ఒక ఒక ఐదు ఐదు సార్లు అంటే ఐదు సార్లు మళ్ళీ
అంటే దాదాపుగా ఒక అరెకరంలో తోటలో ఉన్నటువంటి దాన్నే ఒక ఐదు ఇసాల వ్యవసాయ భూమిలో దీన్ని అయితే ఫామ్ కిందకి మలిచి దాదాపుగా ఒక అరెకరంలో అరెకరంలో ల్యాండ్ ఉన్నటువంటి దాంట్లో ఒక ఐదు ఇసాల వరకు బావిలు తవ్వించుకొని, మూడు బావిలను తవ్వించుకొని రైతు రమేష్ గారు అయితే కొర్రమీను సాయం చేస్తున్నారు. మొత్తం ఎంత చేప పిల్ల వేసారన్న ప్రస్తుతం ఉన్నటువంటి ఈ యొక్క చెరువులో మనకి?
ఒక త్రీ థౌ త్రీ థౌజండ్ వేసిన సార్.
అంటే త్రీ థౌజండ్ చేప పిల్ల అనేది మూడు వేల పిల్ల.
అవును.
అంటే ఇప్పటివరకు ఏమైనా డిసీజ్ వచ్చి ఏమైనా ఒక చనిపోయినా మెడిసినల్ ప్రాబ్లం తోటి?
చనిపోవడం అంటే దగ్గర దగ్గర ఒక ఒక వంద పోయినాయచ్చు చిన్నప్పటి నుండి అప్పటి నుండి ఇప్పటిదాకా అంటే ఒక ఇప్పటి ఇప్పటిదాకా అంటే ఒక కేజీ దాకా అయిందంటే ఒక వంద పోయినాయచ్చు అంతే.
ఒక వంద పిల్లలు చిన్నప్పటి నుంచి పెద్ద అయ్యే వరకు.
లోపల పోయినా ఇంకా మనకు పూర్తి రాలేదు, అవన్నీ బట్టి ఇప్పుడు హార్వెస్టింగ్ చేస్తున్నాం కాబట్టి ఆ టోటల్ మనకు ఎంత పోయింది అనేది ఏర్పడుతుంది.
ఓకే, దాదాపుగా ఒక వంద చేప పిల్ల అయితే చనిపోయింది అనమాట మూడు వేల వాటిలో.
ఇప్పటి ఇప్పటి వరకు అయితే ఒక వంద పోయి ఉండొచ్చు అంతే.
ప్రస్తుతం నా వెనకాల మీరు చూసుకోవచ్చు, అంటే చేపపిల్ల పట్టి పెద్దది మరియు చిన్నది అనేది విడివిడి భాగాలుగా అయితే ఇస్తున్నారు. సో ఇంకో కొత్తగా చేపపిల్ల తీసుకొచ్చింది ఈ చెరువులో వేసుకోనికి అయితే ఆస్కారం ఉందన్నమాట. అంటే దాదాపు ఇప్పుడు కొత్త చేపపిల్ల తీసుకురావాలనుకుంటారుగా, అంటే దా అప్పుడేందో దీని కెపాసిటీ ఎంత ఉంటుంది నార్మల్గా?
అవునవును, నేను త్రీ థౌజండ్ అట్లా వేసుకున్నా, అంతే వేసుకుందాము స్టార్టింగ్ కదా, మనకు అంత ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి చిన్నగా వేసుకుందాం అని చెప్పేసి అదే అదే పదార్థం
ఓకే, అంటే దాదాపుగా చిన్న ప్రస్తుతం ఏడు నెలల్లో మనకు అనుభవం ఉంది కాబట్టి అనుభవం ఏం లేకపోవడం వల్ల మూడు వేల పిల్లతో స్టార్ట్ చేశారనమాట.
అంతే అంతే.
సో ప్రస్తుతం మార్కెట్లో దీని ధర ఎంత ఉండొచ్చు అన్న మనకు తెలిసినంత ప్రకారం?
ఇప్పుడు త్రీ హండ్రెడ్ ఉన్నది, త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అట్లా, త్రీ ఫిఫ్టీ ప్లస్ అట్లా ఉన్నాయి.
అంటే దాదాపుగా కేజీ పైన ఉన్నటువంటి చేపకైతే మూడు వందలు మూడు వందల యాభై పైన అయితే వెళ్తుంది దాదాపు. అంటే కేజీ పైన లేకపోవడం వల్ల అంటే దా ఎనిమిది వందల గ్రాములు తొమ్మిది వందల గ్రాములు అంటే దాని ధర ఎంత ఉండొచ్చు అన్న?
అవి ఇంకా తక్కువ ఉంటాయి సార్.
ఇంకా దాదాపు తక్కువ ఉండొచ్చు అని చెప్పుకోవచ్చు. సో మూడు వేల చేప పిల్లకి మీరు ఎంత ఎన్ని క్వింటాల్ అవుతుంది అనుకోవచ్చు అంటే దాదాపుగా మీ అనుభవంతో?
ఇప్పుడు అందులో ఇప్పుడు అన్నీ లోపల ఉన్నాయి కదా, మొత్తం బయటకు తీస్తే కానీ అర్థం కావు. ఇప్పటికీ ఒక వెయ్యి వెయ్యికి పైన తీసేసినాం ఆల్రెడీ.
ఓకే, వెయ్యి
కేజీ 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 ప్లస్లో ఒక వెయ్యి దాకా తీసినాము. ఇంకా టూ థౌజండ్ అందులో ఉన్నాయి, అందులో టూ థౌజండ్ ఉన్నాయా ఎన్ని ఉన్నాయని ఇంకా మనకు పూర్తిగా మనకు తెలియదు.
ఓకే కేజీ. ఓకే, అంటే దాదాపుగా ఇప్పుడు మీరు చెరువు తవ్వించుకోనికి మీకు ఖర్చు ఎంత వచ్చిందన్న? అంటే ఈ చెరువులు మూడు చెరువులు తవ్వించుకోవడానికి మీకు ఖర్చు ఎంత వచ్చింది?
ఫస్ట్ ఇదంతా నేను పూర్తిగా వేయలేదు, స్టార్టింగ్లో ట్రయల్ కోసం అని చెప్పేసి ఒక చిన్న చెరువు, ఈ చిన్న ఒక చెరువు తవ్వించిన.
ఓకే,
ఆ తర్వాత దీని నుంచి ఇట్లా కాదు, ఇట్లా అన్ని ఒక్కళ్ళనే ఉంటే మొటాలిటీ ఏమో ప్రాబ్లం వస్తుందని చెప్పేసి కొంచెం ఆలోచించుకుంటూ అక్కడ ఐదు తవ్వించిన, రెండు కాకుండా ఐదు తవ్వించిన, ఐదు తవ్వించి అందులో నుంచి నాకు నాకు తెలిసిన ప్రకారంగా నేను ఇదైపోతున్నా అట్లా.
ఐదు మొత్తం. ఓకే, చేసేసి ఓకే ఓకే. అంటే ఇప్పుడు ఈ వెనకాల ఉన్నటువంటి చెరువు అయితే దాదాపుగా మనకు ఒక రెండు ఇసాలన్నర మూడు ఇసాల వరకు అయితే ఉంటుంది, రెండు ఇసాలు ఉంటుంది, రెండు ఇసాల వరకు అయితే ఉంటుంది.
ఏ రెండు ఇస్తాను ఉంటుంది అంతే.
అంటే దీంట్లో మూడు వేల చేప పిల్ల పెంచారు కదా, పక్కన ఇప్పుడు మీరు దీన్ని వేరు చేసుకుంటారు, వేరు చేసుకొని అందులో పెద్ద మూడు వేల చేప పిల్ల అయితే వేరు చేసుకుంటారు కదా.
ఐదు అవును,
చేప పిల్ల వేరు చేసిన తర్వాత మళ్ళీ మీకు అంటే ఏమేమి దానా వాడతారు మీరు అంటే చేపలకి ప్రస్తుతం?
స్టార్టింగ్లో ఆంధ్ర నుంచి అక్కడ నుంచి కంపెనీ కంపెనీ దానా తీసుకొచ్చినాము, దాన్నే వాడుతున్నాము.
కంపెనీ దాన్ని. ఓకే,
ఆ తర్వాత ఇంకా వేరే వేరే దానా వేసుకుంటూ కొత్త
వేరే వేరే దానాలు అంటే దానా టైప్స్ ఉంటాయి కదా, అంటే దాన్ని ఏమంటారు మీరు?
గ్రోవెల్ అట్లా తీసుకొచ్చినాము స్టార్టింగ్లో చిన్నగా ఉన్నప్పుడు.
గ్రోవెల్. గ్రోవెల్.
తర్వాత దానికి వేరే వేరే దానా వేసుకుంటూ పెంచేసినాం.
ఓకే, అయితే ప్రస్తుతం కృత్రిమంగా ఏదైతే పెడతారో అంటే నార్మల్గా బయట రైతులు ఎట్లా చేస్తారంటే గంగలో పట్టుకొచ్చి వాటి చేప పిల్లని అలవాటు చేసి అట్లా చేస్తూ ఉంటారు.
కృత్రిమంగా ఏమేమి దొరుకుతుందో అది వేసేసుకుంటూ
అది ఎంతవరకు వాస్తవం అంటే అది వేయొచ్చా?
అది అట్లా కూడా వేస్తారు. చిన్నపిల్లలని తీసుకొచ్చి అట్లాగే ఫుడ్ గిట్లా వేస్తారు, అట్లా కూడా వేస్తారు.
ఓకే
ఆ రకంగా కూడా కొంతమంది వేస్తారు.
ఓకే.
ఎవరికి ఎవరికి తెలిసినట్లు వాళ్ళు వేస్తారు.
అంటే దాదాపుగా ఇప్పుడు మీకు ఈ ఫామ్ బిల్డ్ చేయడానికి ఖర్చు ఎంత వచ్చింది? అంటే చెరువులు తవ్వించుకోవడానికి కానీ, చెరువు తవ్వించుకోనికి ఎంత ఖర్చు వచ్చింది మీకు?
జేసీబీ తోటి
స్టార్టింగ్లో మనము అది ఒకటే స్టార్ట్ చేసినాం కాబట్టి ఒక ఫార్టీ ట్వంటీ ఫైవ్ థర్టీలో థర్టీలో కంప్లీట్ అయిపోయింది. ఒకటి థర్టీ థౌజండ్లో కంప్లీట్ అయిపోయింది.
థర్టీ థౌజండ్.
ఆ తర్వాత మేము ఇంకా వేరే ప్లాన్ ఉండే, అటు ఇంకా వేరే షెడ్ వేద్దాము, ఆ ప్లాన్ మీద మనకు మట్టి కావాలి కాబట్టి ఇవి దుబ్బి అటు అటు ప్లేస్ చేసుకున్నాము.
ఓకే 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 అంటే దాదాపుగా ముప్పై వేల అయితే ఖర్చు వచ్చింది.
చేసుకొని
మూ రెండు ఈ రెండు చిన్న చెరువులు తవ్వించుకోనికి
అప్పుడు వచ్చింది. మళ్ళీ తర్వాత ఇవన్నీ మళ్ళీ ఇవన్నీ ఇదొకటి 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 అవి ఇంకా ఐదు ఉన్నాయి. ఐదు చెరువుల వాళ్ళంటే వీటికి కూడా ఒక ఫార్టీ ఫార్టీ దాకా వచ్చింది.
ఒక నలభై వేల అంటే ఈ వెనకాల ఉన్నటువంటి నాలుగు చెరువులకు నలభై వేలకు గాను ఇంకా వెనకాల ఉన్నటువంటి ఇంకొక చెరువు
మొత్తం ఇంచుమించు ఒక లక్ష దాకా వచ్చింది ఖర్చు అంతా.
అంటే దాదాపు ఒక లక్ష పైన అయితే చెరువులు తవ్వించుకునే ఖర్చు అయితే వచ్చిందనమాట. సీడ్కి ఎంత ఖర్చు వచ్చింది మీకు? దాదాపుగా
సీడుకు పన్నెండు రూపాయలు అంటే మూడు వేల చేపలకు ముప్పై ఆరు వేల రూపాయలు అయింది.
ముప్పై ఆరు వేల రూపాయల చేప అయితే పడింది అన్నమాట. ఒక పిల్లకి పన్నెండు రూపాయల చొప్పున మొత్తానికి గాను మూడు వేల చేపకు ముప్పై ఆరు వేల ఖర్చు వచ్చింది. దానాకి ఎంత ఖర్చు వచ్చింది అనుకుంటారు?
దానికి ఇంకా మొత్తం పూర్తిగా క్యాలిక్యులేషన్ చేయలేదు.
ఓకే, అంటే మీద మీద ఖర్చు అన్నా కానీ ఎంతవరకు వచ్చింది అంటారు?
వస్తుంది ఇక అన్ని నెట్లు ఇట్లా అవన్నీ కొత్త కొత్త కాబట్టి మనకి ఇప్పుడు ఇంకా పూర్తిగా మనం ఏం చెప్పలేకపోతే ఒకసారి హార్వెస్టింగ్ అంతా అయిపోతే మనకి ఇది లాభ నష్టాల గురించి అని మొత్తం చెప్పగలుగుతాం.
ఓకే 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 డన్.
అట్లా
అంటే ప్రస్తుతం ఒక బ్యాచ్ కూడా అమ్మలేదు కాబట్టి మనకి లాభ లాభ నష్టాలు అనేది తెలియదు. సో అంటే దాదాపు
మొత్తం మీద నష్టపోకుండా ఉండొచ్చు, లాభం రాకపోయినా నష్టపోకుండా మాత్రం ఉంటాం అంతే.
ఓకే
అంటే లాభం రాకపోయినా నష్టమైతే రాదని ఒక హోప్ అంతే.
ఓకే ఓకే అంటే దాదాపుగా లాభం రాకపోయినా కానీ నష్టం అయితే రాదని రైతు మంతం చెప్తున్నారు రమేష్ అన్న గారు. సో ఇదనమాట దాదాపుగా ఒక లక్ష వరకు చెరువులు తవ్వించుకొని ఖర్చు వచ్చింది. ఇంకా అదేవిధంగా చేప పిల్లకు ఒక నలభై వేలు ముప్పై ఆరు వేల నుంచి నలభై వేలు ఖర్చు వచ్చింది. ఇంకా అదేవిధంగా సీడుకు కానీ అంటే దానాకు కానీ వీటి ఖర్చు దాదాపు ఒక వన్ ల్యాక్ వరకు అవుతుంది.
వన్ ల్యాక్ ఎట్లయితే.
అంటే దాదాపుగా మార్కెట్లో ఉన్న రేట్ ప్రకారం చూసుకున్నట్లయితే ఒక కేజీకి మూడు వందల చొప్పున చూసుకున్నట్లయితే లాభాలు రాకున్నా కానీ నష్టాలను అయితే రావడం లేదని రైతు మంతం చెప్తున్నారు రైతు రమేష్ గారు కుద్వాన్పూర్ నుంచి. ధన్యవాదాలు.
తాగ తాగుతున్నావు, లేపిస్తున్నావు.
నాకు ఏం చెప్పదు, నాకు నీళ్ళు ఏందంగా.
మామ ఇది బండుతుంది అది లేపకుంటే.
ఈయన పోతుంది.